నిన్న ఈరోజు గౌరవ మంత్రివర్యులు శ్రీ శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు నిన్న పన్నెండు విలేలు, ఈరోజు పదమూడు విలేలు మండల స్థాయి అధికారుల అందరం కలిసి గ్రామాలను విజిట్ చేయడం జరిగింది. అయితే గ్రామాల్లో నెలకొన్న త్రాగునీటి సమస్యలైనా, తర్వాత రోడ్లకు సంబంధించిన సమస్యలైనా, కరెంటు సమస్యలైనా, స్కూళ్ళకు సంబంధించిన సమస్యలైనా, మౌలిక వసతులకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా గుర్తించి వాటిని ప్రాధాన్య క్రమంలో వర్గీకరించుకొని తక్షణం చేపట్టాల్సిన పనులు ఈ సంవత్సరం, కొద్దిగా అర్జెంటుగా లేని పనులను తర్వాత దశల వారీగా పూర్తి చేయడానికి యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరుగుతుంది. ఇది మనకు అన్ని గ్రామాల్లో అందరి అధికారుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మండలంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మొత్తం ఐదు వందల తొమ్మిది ఇండ్లకు గాను నాలుగు వందల పదహారు ఇండ్లు స్టార్ట్ అయినాయి. అందులో రెండు వందల మూడు వందల ఇండ్లు బేస్మెంట్లు పూర్తయినాయి. ఒక నలభై ఇండ్ల వరకు లెంటల్ రూఫ్ లెవెల్ వరకు పూర్తయినాయి. అదేవిధంగా పన్నెండు ఇండ్లు స్లాబులు పడ్డాయి. ఒక ఇల్లు పూర్తి స్థాయిలో గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. వీటికి సంబంధించి మా గ్రామ పంచాయతీ కార్యదర్శులు రెగ్యులర్గా పర్యవేక్షణ చేయడం, అదేవిధంగా రెగ్యులర్గా వాటికి సంబంధించి బెనిఫిషియరీని మోటివేట్ చేయడం, వారికి సంబంధించిన బేస్మెంట్ లెవెల్ ప్రతి స్థాయిలో ఫోటోలు తీయడం, వాటిని అప్లోడ్ చేయడం, ఇది సక్రమంగా జరగడం వల్లనే ఈ ప్రోగ్రెస్ సాధ్యమైంది. అదేవిధంగా మనకు ఈ భీమదేవరపల్లి మండలానికి ఎర్రబెల్లి గ్రామ పంచాయతీ భీమదేవరపల్లి మండలంలో విలీనం కావడం జరిగింది. గ్రామ పంచాయతీ వరకే అది విలీనమైంది. మిగతా రెవెన్యూ కానీ మిగతా ఇతర శాఖలు కానీ ప్రస్తుతం వేలేరులోనే కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి కూడా ప్రభుత్వం నుండి త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది. అది కూడా ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది.